దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడన ఆశ్రయించుచున్నారు. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీవు ఎవరిని ఆశ్రయించుచున్నావు? ఎవరి మీద ఆధారపడుతున్నావు? దేవుని కృప మీద ఆధారపడుతున్నావా? దేవుని రెక్కల కింద నేను ఉండాలి అని ఆధారపడుతున్నావా? లేక ఈ లోకంలో నేను ఉండాలి, ఈ లోక ఆశలలో నేను ఉండాలి, ఈ లోక మనుషులు చెప్పినట్టు మనుషుల సహాయం వల్ల నేను ఉండాలనుకుంటున్నావా? దావీదైతే తన రాజు అయి ఉండి కూడా, తను రాజస్థానంలో ఉండి కూడా దేవుని కృప మీద ఆధారపడ్డాడు. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుడి సహాయాన్ని కోరాడు. దేవా, నీవు తప్ప నాకు దిక్కెవరూ లేరయ్యా, నీవు నాతో ఉంటేనే తప్ప నాకు సహాయం దొరకదయ్యా అని ప్రార్థించాడు నా ప్రియ దేవుని బిడ్డ. తను వెళ్తున్న ప్రతి ఒక్క యుద్ధంలోనూ దేవుని సహాయాన్ని కోరాడు. కానీ నేను రాజుని కదా, నాకు జ్ఞానం ఉంది కదా, నేను గొలియాతుని చంపాను కదా, నేను తెలివి కలవాడిని కదా అని దావీదు అనుకోలేదు నా ప్రియ దేవుని బిడ్డ. ఈ రోజు నీ జీవితంలో కూడా నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా అయి ఉండొచ్చు, నువ్వు ఎంత పెద్ద వ్యక్తివైనా అయి ఉండొచ్చు, నీకెంత జ్ఞానమైన అయి ఉండొచ్చు, నీకెన్ని తెలివితేటలైనా అయి ఉండొచ్చు, నీకెంత డబ్బున్నా ఉండి ఉండొచ్చు, కానీ నువ్వు దావీదు కన్నా గొప్పవాడివి కాదు నా ప్రియ దేవుని బిడ్డ. దావీదు కన్నా ధనవంతుడు అయితే కాలేవు, దావీదు కన్నా జ్ఞానం కలవాడు కాదని కాలేవు కదా. కానీ నీకన్నా ఎంతో గొప్పవాడైన, నీ నాకన్నా ఎంతో గొప్పవాడైన దావీదే దేవుని కృప మీద ఆధారపడినప్పుడు మనం ఎంత, మన స్థితి ఎంత, మన పరిస్థితి ఏంటి, మనం ఇంకెంత బాగా దేవుని కృప మీద ఆధారపడాలో ఒకసారి జ్ఞాపకం ఉంచుకున్న ప్రియ దేవుని బిడ్డ. ఈ రోజు నీ నా జీవితంలో కూడా తప్పిపోతున్నావేమో దేవుని కృప నుండి, ఇప్పటికైనా సరే దేవుని మీద ఆధారపడదాం, దేవుని కృపను ఆధారం చేసుకుని ముందుకెళ్దాం, దేవుని రెక్కల చాటున నడుద్దాం. దేవుడు అట్టి కృప దావీదుకు చూపించిన దేవుని కృప దేవుడు నీకు నాకు కూడా చూపించును గాక. ఆమేన్.